Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. ఈరోజు నాతో పాటు మీరు దర్శనం చేసుకోబోతున్న టెంపుల్ గొల్ల పేరంటాలమ్మ velivarru గ్రామం గ్రామదేవత అనమాట. ఈవిడి మా చిన్నప్పుడు నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళామన్నమాట మేము. అప్పుడు చాలా చిన్న టెంపుల్ ఉండేది. రీసెంట్గా లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు మాత్రం చాలా పెద్ద టెంపుల్ డెవలప్ చేశారనమాట. సో ఈ అమ్మవారి చరిత్ర చెప్తూ ఈ గుడి అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ ఆలయం చరిత్ర ఏంటంటే, పూర్వం నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఇప్పుడు ఆలయం ఎక్కడైతే ఉందో అదే ప్లేస్లో గొల్లలు నివసించేవారనమాట. ఆ గొల్లల్లోనే ఒక గుణవంతురాలైన అమ్మాయి బుచ్చమ్మ అని చెప్పి పదమూడు సంవత్సరాల అమ్మాయి ఉండేదంట. తనకి పెళ్ళి నిశ్చయమైంది. పెళ్ళి రేపనగా, అంటే ఉగాది రోజు పెళ్ళి అనమాట. పెళ్ళి రేపనగా ముందు రోజు సాయంత్రం పక్కన ఊరికి తన తోటి బాలికలతో వెళ్ళి వాయినాలు తీసుకుని వస్తుంటే దారిలో లంబాడి దుండగులని వాళ్ళు ఏంటంటే ఊరి చివర మకాం వేసుకుని ఉండేవారంట. అదే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారుతారు కదా. వాళ్ళు ఏంటంటే ఈరోజు మాకు పాలు పోయడానికి రాలేదేంటి, రేపు నీకు పెళ్ళంట కదా, మేము కూడా వాయినం ఇస్తాం రా అంటే వెళ్ళిందంట. అయితే తినని తీసుకెళ్ళి పక్కకి మిగిలిన పిల్లలందరినీ నోట్లో గుడ్డలు కుక్కేసి చెట్లకు కట్టేశారంట. తినని మాత్రం ఒక బలి ఇచ్చే దానిలాగా తయారు చేసి జుట్టంతా చింపెరుగా చేసేసి పెద్ద బొట్లు పెట్టి మెడలో వేపమాల అవన్నీ వేసి అగ్నిగుండం చుట్టూ తిరగమన్నారంట. అయితే తన అగ్నిగుండం చుట్టూ భయపడుతూనే తిరిగిందంట. నేను పెళ్లి కూతుర్ని, నన్ను ఇలా చేశారేంటి అంటే, లేదు ఇలా చేశాక మళ్ళీ నిన్ను ముస్తాబు చేసి మీ ఇంటికి పంపించేస్తామమ్మ వాయినమిచ్చి అన్నారంట. అయితే తను భయపడుతుంటేనే తిరుగుతూ ఉండగా రెండు సార్లు తిరిగాక మూడోసారి తిరుగుతూ ఉండగా ఒక్క వేటితో తన తలని నరికేశారంట. రేపే నా పెళ్ళి, రేపే నా పెళ్ళి అంటూ చనిపోయిందంట బాలిక. ఆ చనిపోయాక తర్వాత ఇంకా పిల్లలు రాలేదేంటని చెప్పి ఊరి జనమంతా వెతికారు. ఎంత వెతికినా దొరకలేదు. తర్వాత దారిలో ఎవరో చూసిన వాళ్ళు చెప్తే తర్వాత రోజు మార్నింగ్ వెళ్ళి చూస్తే అక్కడ ఈమె మొండెం పడి ఉంది. అలాగే వాళ్ళు బలి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. ఈ అమ్మాయిలందరినీ తీసి చెప్తే వీళ్ళందరూ చెప్పారనమాట ఏం జరిగిందని, చెట్టుకు కట్టిన అమ్మాయిలందరూ. అయితే తన దేహాన్ని కాలుద్దామని అనుకున్నప్పుడు ఒక ఆకాశవాణి వినిపించిందంట. నేను ఎంతగానో ప్రార్థించి ఆ కృష్ణుడిలోనే నేను ఐక్యమైపోయాను, ఇంకా వీర పేరంటాలుగా వెలిసి మీ అందరినీ, ఈ మన గొల్లలందరి ఇలవేల్పుగా మన అందరి బాగోగులు చూసుకుంటూ మీ కష్టాలు తీరుస్తూ ఇక్కడే గ్రామదేవతగా వెలుస్తానని చెప్పి మాట ఇచ్చిందంట. అయితే తర్వాత రోజు పెళ్ళనగా చ అని ఆనందపడుతున్నప్పుడు చనిపోయింది కాబట్టి తనకి ఉగాది రోజునే ఉత్సవాలు చేయించమని, పల్లకిలో ఊరేగించమని చెప్పి ప్రతి సంవత్సరం అదే విధంగా చేయమని కోరిందంట. సో అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారికి ఉగాది రోజు నుంచి శ్రీరామనవమి వరకు కూడా ఉత్సవాలు, జాతర జరుగుతాయండి. ఇది ఈ అమ్మవారి కథ వచ్చేసి మరుగడు మరుగున పడిపోయిన కథ. ఈ గుడి యొక్క స్థల పురాణంలో అయితే వేరే కథ ఉంటుందన్నమాట. ఇది అమ్మవారి స్టోరీ బుక్లో ఉన్నది. ముందు దర్శనం చేసుకుందాం. లోపల గర్భగుడిలో ఇలా ఈ అమ్మవారికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ బయట గణపతి ఉంటారు. ఇదనమాట శ్రీ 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 వీరపేరంటాలమ్మవారి విగ్రహం. అయితే అందరూ కూడా గొల్ల పేరంటాలనే అంటారు, ఎందుకంటే గొల్ల బాలిక కదా దేవతగా వెలిసింది. మాకు కూడా చిన్నప్పటి నుంచి కూడా గొల్ల పేరంటాలమ్మనే తెలుసు అనమాట ఈవిడ పేరు. అమ్మవారైతే చాలా నిదర్శనం అండి. అసలు మనం ఏమి కోరుకున్నా సరే తీరుతుందనమాట, అంత నిదర్శనం. బయట వాకిలిలో ఈ విధంగా గరిగలు అంటారు కదా, గరిగలు లేకపోతే ఘటాలు అంటాం మేము. మీకు ఇవి ఇలా ఉయ్యాల్లో కూడా చిన్న ఘటం ఉందనమాట. అది అమ్మవారి స్వరూపం లెక్క. సంక్రాంతికి జాతరలోని ఘటాలు ఇస్తారనమాట. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి మండలానికి సంబంధించిన velivarru గ్రామంలో అనమాట ఇది. అయితే ఈ ఘటాలు అనేవి ఎలాగ ఇస్తారు ఇదంతా కూడా నేను మా ఊరి సంక్రాంతి అనే వీడియోలో మా ఊర్లో ఎలా ఇచ్చేవాళ్ళు అని చెప్పి మొత్తం డీటెయిల్గా చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది వరకు మేము చిన్నప్పుడు వచ్చేటప్పుడు అయితే చిన్న గుడి ఉండేది. అది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఫస్ట్ ఈ శిలా విగ్రహం, ఈ చిన్న శిలా విగ్రహంది అయితే టెంపుల్ కట్టారనమాట. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఇప్పుడు మనం చూస్తున్న పెద్ద టెంపుల్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టెంపుల్ యొక్క గర్భగుడి యొక్క గోపురం అండి. ఇక్కడి నుంచి కనిపిస్తుంది మనకి. ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే మనం మొదట అయితే మేము వెళ్ళగానే అయితే ఇక్కడే దండం పెట్టుకుని అప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళాం. ఇక్కడ మనము కోళ్ళు కానీ మేకలు కానీ అమ్మవారికి నైవేద్యం మొక్కుకుంటారు కదా, ఇక్కడ బలి ఇస్తారనమాట. అంటే ఇక్కడ చూపించి వేరే పక్కకు వెళ్ళి బలి ఇస్తారు. తర్వాత ఇక్కడ షెడ్లు కూడా ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ బలి ఇచ్చాక ఇక్కడే వండుకుని తింటారు కదా అమ్మవారికి నైవేద్యం చూపించి. షెడ్లు ఏంటి ఇది వరకు అవేమీ ఉండేవి కాదు, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. ఇంకో స్థల పురాణం అన్నాను కదా, టెంపుల్ గోడ మీద అయితే అది ఉంటుందండి. అదేంటంటే ఒక థర్టీన్ ఇయర్స్ అమ్మాయి, గొల్లల అమ్మాయి పాలు పెరుగు అమ్ముకుని తిరిగి వస్తుండగా కొంతమంది దుండగులు తనని తన దగ్గరున్న గొర్రెల్ని మేకల్ని తీసేసుకుని తనని చంపేసి పాత పెట్టేశారు. తర్వాత ఆవిడ కలలో వేరే వాళ్ళ కలలో కనిపించి ఈ విధంగా వీరపేరంటాలుగా వెలిసిందని చెప్పి స్టోరీ స్థల పురాణం అక్కడ ఉంటుంది. నేను వీడియోలో ముందు ఎక్స్ప్లెయిన్ చేసిన స్టోరీ అయితే అసలు స్థల పురాణం ఎలా వచ్చింది, ఇక్కడ అమ్మవారు ఎలా వెలిసిందని ఒక ఆయన తిరిగి మొత్తం గొల్లల దగ్గర ఎప్పుడెప్పుడో తాతల ముత్తాతల్ని కనుక్కొని ఆ స్టోరీ రాశారంట. అయితే ఈ అమ్మవారిది బొమ్మ అయితే అయితే చాలా బాగుంటుంది. జమ్మి చెట్టు కింద ఉంటుంది అనమాట మనకి, ఆ చిన్న గుడికి కొంచెం ముందుగా.
ఇక్కడైతే నిజంగా అసలు ఒక చిన్న పాప కూర్చుని ఉన్నట్టే ఉంటుంది. ఆ జమ్మి చెట్టుది ఏంటంటేనండి, మీకు ఆ అమ్మవారి వెనకాల ఉన్న జమ్మి చెట్టు ఉంది కదా, ఈ టెంపుల్కి వచ్చి తిరిగి వెళ్ళే వాళ్ళు ఆడవాళ్ళు ఆ జమ్మి చెట్టు కొ చిన్న కొమ్మ తలలో పెట్టుకుంటారు, మగవాళ్ళు చెవిలో పెట్టుకుని వెళ్తారంట. అమ్మ తిరిగి వెళ్ళే వాళ్ళందరినీ రక్షిస్తుందని. ఈ దారి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ ఆ ఆకులు తెంపి తలలోని ఆ చెవిలోని పెట్టుకుని వెళ్తారనమాట. ఇది చాలా అప్పటి నుంచి కూడా వస్తున్న సాంప్రదాయం అనమాట. మేము ఎప్పుడూ కూడా ఉత్సవాలు జరిగేవన్నాం కదా, ఆ టైంలోనే వెళ్ళేవాళ్ళం అండి. ఉగాదికి శ్రీరామనవమికి మధ్యలో జాతర చాలా బాగా జరుగుతుంది, అసలు ఖాళీ ఉండదనమాట. మీకు ఊరు కూడా కొంచెం లోపలికి ఉంటుంది. ఇక్కడ టెంపుల్ వచ్చేసి చుట్టూ చెట్లు చెరువుల మధ్యలో ఉంటుందన్నమాట. అయితే ఫస్ట్ టైం ఇంత ఖాళీగా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని చూడడం అనమాట. ఎప్పుడు ఫుల్ జనాలతో ఉంటుందన్నమాట టెంపుల్. ఈ గుడి కట్టారన్న విషయం కూడా మాకు వెళ్ళే వరకు తెలియదు, చూసి చాలా ఆశ్చర్యపోయాం. చూడడానికి కూడా చాలా అందంగా ఉందన్నమాట టెంపుల్ ఏంటి అదంతా.
ఈ టెంపుల్ కంప్లీట్గా ఇప్పటి వరకు వచ్చేసి సిక్స్టీ ఇయర్స్ పైన అయింది కదా. ఇక్కడంట అమ్మవారు చాలామందికి చాలా విధాలుగా, అంటే పదమూడేళ్ళ పిల్ల కింద చాలామందికి చాలా చాలా సందర్భాల్లో కనిపించి అదృశ్యమైందని చెప్పి చాలా కథలు ఉంటాయి అన్నమాట. అమ్మవారు అయితే బాగా నిదర్శనం. ఈ దారి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరికైనా ఏమన్నా ఇష్యూ కానీ వాళ్ళ ప్రమాదం కానీ ఎదురైనా సరే ఆవిడ చూసుకుంటుందని చెప్పి ఇక్కడ వాళ్ళు బాగా నమ్ముతారు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఎవరికైనా సరే వెళ్ళాలని ఉంటే కనుక నేను డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే
ప్రతి ఊరి పొలిమేరల్లోని ఆ ఊరి జనాన్నంతా కాపుకాసే ఒక గ్రామదేవత ఉంటుంది. అలాగే ఆ గ్రామదేవత ఆ ఊరిలో ఎందుకు వెలిసింది అనడానికి ఒక ఆలయ చరిత్ర ఉంటుంది. అదైతే చాలా ఊర్లలో అయితే తెలియట్లేదు. సో ఈ వీడియో ద్వారా ఈ అమ్మవారి చరిత్ర, ఈ గొల్ల పేరంటాలమ్మ చరిత్ర ఇంకో పది మందికి తెలుస్తుందని కోరుకుంటున్నాను. పరిస్థితుల వల్ల ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయినా సరే మన ఊరు, మన ఊరి గ్రామదేవత గురించి మాత్రం మన తర్వాత తల తరాలకి కూడా తెలిసేలా చేస్తూ ఆవిడ్ని మర్చిపోకుండా పూజించడం అనేది చాలా ముఖ్యమైన విషయము. మీ గ్రామదేవత ఎవరనేది కామెంట్స్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe Temple Tales by Swathi. Hope ఈ వీడియో అండ్ ఎక్స్ప్లెనేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ మరలా మరొక టెంపుల్ వీడియోతో కలుద్దాం. శ్రీమాత్రే నమః.